నమస్తే, welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం సొరకాయ పుల్లగూర ప్రిపేర్ చేసుకుందాం. వేడివేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా ఈ కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ సొరకాయ పుల్లగూరని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. కొంచెం లేతగా ఉన్న సొరకాయ తీసుకొని పైనంతా మనం స్కిన్ అంతా పీల్ చేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి ఒక కుక్కర్ గిన్నెలోకి వేసేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, మన కారానికి తగినంతగా ఇక్కడ నేను పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పులుపుకు చింతపండు కూడా వేసుకోవాలండి. పుల్లగూర కదా, చింతపండు వేయాల్సిందే. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకొని ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. మీరు డైరెక్ట్గా అలా గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా కుక్కర్లో ఉడికిస్తే మనకి ముక్కలన్నీ తొందరగా సాఫ్ట్గా అయ్యి కూర కొంచెం గుజ్జుగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. ఇదిగోండి, మనకి సొరకాయ ముక్కలు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ముక్కలన్నీ మ్యాష్ చేయకూడదండి. మనం వేసిన ఆ పచ్చిమిరపకాయలు అలాగే కొన్ని సొరకాయ ముక్కల్ని మెత్తగా చేసేసుకొని కొన్ని అలాగే ముక్కలుగా ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి మనము పోపు పెట్టేసుకుందాము. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను కూడా ఇలా సగానికి తుంచి వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు అంతా బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు ఎంత బాగా వేగితే మనకి ఈ కూర అంత కమ్మగా ఉంటుంది. ఇవన్నీ బాగా దోరగా వేగిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితేనే మనకి ఈ కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఎనిపి పెట్టుకున్న సొరకాయ పుల్లకూరని వేసేసుకుందాము. ఈ పోపులో ఈ కూర ఒక నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకాలండి. కూరకు మరింత రుచినిచ్చేది ఒక టీ స్పూన్ ధనియాల పొడి. ఇది కంపల్సరీగా వేసుకోండి.
అలాగే హాఫ్ టీ స్పూన్ కారం పొడి కూడా వేసుకుంటే కూర మంచి కలర్లో ఉంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం పచ్చిమిర్చి వేసినా కూడా ఇలా ఒక పావు టీ స్పూన్ కారం పొడి కూడా వేసి చూడండి, కూర మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కూరనంతటిని బాగా కలిపేసుకొని ఈ టైంలో మీకు ఉప్పు ఇవన్నీ కరెక్ట్గా చూసుకొని సరిచూసి వేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి మనం ఈ కూరని దింపేసుకుందాము. ఎంతో రుచిగా ఉండే సొరకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ఇలానే ట్రై చేసి చూడండి. సొరకాయ తినని వాళ్ళు కూడా ఈ కూర చేస్తే ఇట్టే లాగించేస్తారు. ఓకేనండి, మీరు కూడా తప్పకుండా ఈ కూరని ట్రై చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.